మరి బడ్జెట్ని 3,22,000 కోట్లతో బడ్జెట్ ఇక్కడ ఆమోదించబడింది. బడ్జెట్కి సంబంధించినటువంటి అన్ని కీలకమైనటువంటి విషయాలైతే కనుక రాబట్టాయి. సో దీంట్లో చాలామంది అభ్యర్థులు నాకు మెసేజ్ పెట్టారు. అలాగే వివిధ అంటే కొంతమంది వాళ్ళు నిరుద్యోగులని టార్గెట్ చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, మరి ఇతర అభ్యర్థులైనా కావచ్చు. దయచేసి ఈ వీడియో చూసేటువంటి వాళ్ళందరూ, ఇది నా రిక్వెస్ట్, ఓకేనా? మీరు పూర్తిగా వీడియోని చూడకుండా కానీ, సబ్జెక్ట్ అనేది తెలుసుకోకుండా కానీ, అలాగే ప్రస్తుత రాష్ట్ర పరిస్థితులు వాటి మీద అవగాహన లేకుండా ఉన్నటువంటి వాళ్ళు కానీ అర్థం కాదు, నేను ముందే చెప్తున్నా. అలాగే నేను DSC notification వస్తుంది కానీ టైం తీసుకుంటుంది. కొంతమంది కావాలన్న ఉద్దేశంతో, దురుద్దేశ ఉద్దేశాలతో మార్చ్ 3వ తారీఖున వచ్చేస్తుంది, మార్చ్ 6వ తారీఖున వచ్చేస్తుంది అని చాలామంది అభ్యర్థులు వీళ్ళని ప్రాపగేషన్ చేస్తున్నారు. కొంత నాకున్నటువంటి సమాచారం విశ్లేషణ చేసే విధానాన్ని బట్టి మీకు అర్థం కావాలి. ఒక 2 నెలల్లో, 3 నెలల్లో, లేదంటే ఒక నెల ఎంతో కొంత సమయం తీసుకుంటుంది ఇక్కడ. లేదా ఈ 2025కైనా సరే అది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, చెప్పలేం. మార్చి అంటున్నారు కదా, ఈరోజు నారా లోకేష్ గారు అన్నారు కదా అని. ఓకే, ఇది కొంతమంది కావాలని కుట్రపూరితంగా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి తెలుసుకోండి. నేను నా టీం ఉందండి, చెబుతున్నా, నేను ఏదో కోర్సులు అమ్ముకోవాలనో లేదంటే బుక్స్ సేల్ చేయాలనో ఉద్దేశం కాదు. మీకు కేవలం DSC సాధించాలి, DSCని లక్ష్యంగా పెట్టుకున్న వాళ్ళే, నాది స్కూల్ అసిస్టెంటు లేదా ఎస్డిటిని లేదా పండిట్లు అన్నటువంటి అభ్యర్థులు మీకు గుర్తుపెట్టుకోండి. ఈరోజు మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని ఇంతవరకు తెలుగు 2 రాష్ట్రాలలో చెబుతున్నానండి, తెలుగు 2 రాష్ట్రాలలో ఎక్కడా కూడా మీకు ఈ రత్నం సార్ ఇచ్చేటువంటి ఒక క్వాలిటీ ప్రాక్టీసు, సబ్జెక్ట్సు, మీకు ప్రాక్టీస్ మెటీరియల్ తెలుగు 2 రాష్ట్రాలు ఎక్కడా ఉండదు. నేను చెప్తున్నా మీకు. కొంతమంది కావాలని కుట్రపూరితంగా కూడా మాట్లాడతారు. సో నేను చెబుతున్నా, ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకున్న వాళ్ళని వాట్సాప్ బ్యాచ్లో యాడ్ చేసి వాళ్ళు ప్రతిరోజు, ఈరోజు ఉదయాన్నే ఎస్జిటి వాళ్ళకి Telugu medium, English medium try methods పెట్టానండి. ట్రై మెథడ్స్ వాళ్ళంతా ఆశ్చర్యం, ఇంత హార్డ్కి ఎలా పెడుతున్నారని.
నేను మీకు చెబుతానండి, దయచేసి వినండి. అందుకని చెబుతున్నా, చాలామంది నన్ను అడుగుతున్నారు కాబట్టి మీరు మెసేజ్ పెట్టేటప్పుడు వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరేదో సరదాగా ఫోన్ చేసి ఊరికి తెలుసుకుందామని పెడితే కనుక ఒకే ఒక్క డైలాగ్, నువ్వు DSC అభ్యర్థి కాదు అనుకుని నేను మీకు డీటెయిల్స్ పెట్టా, సారీ అండి అని చెప్తా. నువ్వు నిజంగా హార్డ్ వర్క్ చేస్తా, నేను అభ్యర్థిని, DSC candidate sir అనుకుంటేనే మెసేజ్ పెట్టండి నా వాట్సాప్కి 7793912311. మాట మాటికి చెప్పను కదా. మరి నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు ఈరోజు, మంత్రి పయ్యావుల కేశవ్ గారు. ఏమండి, రేపు మీకు పేపర్లో వస్తే చాలామంది ఊదర కొడుతూ ఉంటారు, లేదా ఆ బడ్జెట్ యొక్క ప్రతుల్లో మెగా DSC ఏమన్నారు మీరు ఆ పాయింట్ని కూడా మీరు చూడండి. ఆ మెగా DSC 2025 June నాటికి శ్రీకారం చుడటానికి మేనిఫెస్టోలో చెప్పినటువంటి విధానాన్ని బట్టి మేనిఫెస్టోలో చెప్పారు, అవి అమలవుతాయి ఎప్పటికీ 2029 నాటికి కొన్ని అమలవుతాయి. ఇది తెలుసుకోవాలా, ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షం లేదు, ప్రశ్నించే విధానం లేదు, గొంతుకు లేదు. మరి DSC Nara Lokesh గారు ఈరోజు ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే మార్చి 3వ తారీఖున కొంత అందులోనే ఇంకా చాలామంది అడిగిన డౌట్ ఏంటంటే ప్రధానంగా, సార్ ఏంటి సార్ మరి నారా లోకేష్ గారు అంటున్నారు ఎస్సీ వర్గీకరణ సంబంధం లేకుండా, ఎస్సీ వర్గీకరణ సంబంధం లేకుండా నోటిఫికేషన్ ఏమయ్యా, ప్రతి ఒక్కరికి బుర్ర అనేది ఉందా? చాలామందికి బుర్ర ఉండాలి కదా. ఇప్పటికైనా తెలుసుకోండి, నిజాలు తెలుసుకోండి అయ్యా. వాళ్ళేదో వాట్సాప్లో రకరకాలుగా వాళ్ళ మెసేజ్లు, రకరకాల మెసేజ్లు ఏంటి, ఇంకా నేను చెప్పాను కదా 45 రోజులు కూడా ఉండదు DSC ఇచ్చేస్తారా, అంతా అయిపోయింది, కోర్టు చుట్టూ తిరుగుద్ది నోటిఫికేషన్, అప్పుడు తెలుస్తుంది నీకు వాళ్ళ పెట్టిన మెసేజ్. విజయవాడలో రకరకాల వ్యక్తులు, ఒక ఆయన ఉన్నాడు, నేను చెప్పట్లేదు కదా, ఇలా తిరుగుతున్నాడు. మీకు నారా లోకేష్ గారు ఏం చెప్పాడు ఆయన? ఎస్సీ వర్గీకరణతో సంబంధం లేదా? మరి ఎంతకాలం బట్టి ఎందుకు ఆగింది? మీరు ఆలోచన చేసుకోండి. నారా లోకేష్ గారిని అడగండి, ఎస్సీ వర్గీకరణ అన్నాం కదా రాజకీయ పరమైంది అంటే, అప్పుడేమో అలాగా ఎలక్షన్స్ కోసం, ఇప్పుడేమో ఇలాగా. ఎస్సీ వర్గీకరణ సంబంధం లేకుండా DSC notification ఎలా ఇస్తారు? ఇప్పటికీ ఎస్సీ వర్గీకరణ మీద కోర్టుకి వెళ్ళటానికి ఇరు కుల పెద్దలు, అది కూడా మీరు చదవండి, ఇరు కుల పెద్దలందరూ కూడా చర్చిస్తున్నారు కోర్టు చుట్టూ తిరగడానికి.
నిజాలు తెలుసుకోండి అయ్యా. చాలామంది నిజాలు వాస్తవాలు మీరు తెలుసుకోండి, మీ మంచి కోసం చెప్తున్నా. ఎస్సీ వర్గీకరణ అవ్వాలి. ఎస్సీ వర్గీకరణ అవ్వకుండా నోటిఫికేషన్ ఇస్తాము అంటే దీని వెనకాల ఉన్నటువంటి ఆంతర్యామి ఏంటో అన్నది దయచేసి మీరు దూరదృష్టితో ఆలోచన చేసుకోండి. అంతకంటే మీకు మంచిగా చెప్పేది లేదు. మరి బడ్జెట్లో చెబుతారు, బడ్జెట్లో 3,22,000 కోట్లు. ఈ ముందున్నటువంటి మీకు గత నవంబర్లో బడ్జెట్ ప్రవేశపెట్టారా, ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్? అంతకుముందు గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే మీకు బడ్జెట్ వచ్చిందా రాలేదా? ఎన్ని బడ్జెట్లు అయినాయి ఇప్పటికీ? ఓట్ ఆన్ అకౌంట్లో 2 బడ్జెట్లు, సాధారణ బడ్జెట్, మొత్తం 3 బడ్జెట్లు. ఎన్ని లక్షల కోట్లు ఇప్పటికి? ఇది చాలామందికి అర్థం కాదండి, చాలామందికి అర్థం కాదు. మీకు వాస్తవాలు తెలుసుకుంటారండి. DSC ప్రస్తావన ఉంది అన్నారు, మంత్రివర్యులే ఉంది, మంత్రి గారే చెబుతున్నారు, ఆ బడ్జెట్ ప్లాన్స్లోనే ఉంది. ఎస్సీ వర్గీకరణ అవ్వాల్సిందే. ఈ మాట నారా లోకేష్ గారు ఎస్సీ వర్గీకరణ అయ్యి చట్టం అయిన తర్వాత, చట్టం చేసిన తర్వాత చేస్తామన్నారు. ఇప్పుడు ఏదో స్టేట్మెంట్ వస్తే ఆ పేపర్లో స్టేట్మెంట్లు అన్నీ నాకు పెడుతున్నారు చాలామంది. మీరు పెట్టేటప్పుడు వీడియోని చూసి పెట్టండి, లేదా మంత్రి నారా లోకేష్ గారిని అడగండి, తప్పేముంది. సీఎం గారిని అడగండి. మీరు ఓటేసిన మీ ఎమ్మెల్యేని అడుగుతానికండి బాబు, అంత భయపడతారు మాటి మాటికి. ఓటేశారు, అడగలేరా? కనీసం అడగలేరా? సార్ ఏంటి ఇక్కడ ఎస్సీ వర్గీకరణ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అయ్యిందా? ఒకవేళ అయితే ఎప్పుడు దీన్ని చట్టం చేస్తారు? ఇంకెన్ని రోజులు పడుతుంది? మీరు ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాత ఇస్తానని చెప్పారు కదా శాసనసభలో, శాసన మండలిలో. ఇప్పుడేమో ఎమ్మెల్సీ కోడ్ అయిన తర్వాత అంటున్నారు. తీరా ఎమ్మెల్సీ కోడ్కి సంబంధించి ఆయన అన్నారు, న్యాయ నిపుణులతో ఎమ్మెల్యేల కోటాకు సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ వచ్చింది, ఇది న్యాయ నిపుణులతో చర్చించి దీని గురించి మాట్లాడిన తర్వాత మరొకసారి నేను ముందు నుంచి చెప్తున్నా, కొంచెం దూరం అవుతుంది, నోటిఫికేషన్లు వస్తాయి, చదువుకునే వాళ్ళు చదవండి. మిమ్మల్ని చదవకుండా సో ఎవరైనా మీకు కొత్తగా కోచింగ్ ఏర్పాటు చేసాం, స్టార్ట్ చేసామంటే మీరు ఫీజులు కడతారు, కట్టి ఇటు పరిగెత్తుకుని వెళ్తే నీ నెత్తిని సెంగేసుకోవాలి. ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి చట్టాలు చేయకుండా నువ్వే ఫీల్ అవుతావు. నేనేం ఉన్న వాస్తవం చెబుతున్నా, ఉన్న వాస్తవాలు చెబుతున్నాను కాబట్టి కొంతమందికి ఎక్కొచ్చు ఎక్కకపోవచ్చు, చేసేది ఏమీ లేదు. ఇదంతా మీరు దయచేసి నిజంగా ఎక్కడైనా జాయిన్ అవ్వాలి, వెళ్ళాలి అనుకుంటే DSC notification నిజంగా మార్చిలో ఇచ్చి మీరు అప్లై చేసిన తర్వాత వెళ్ళండి. ఏమన్నా అంతకుముందు DSC notification 6,000 అందిస్తే చాలామంది అభ్యర్థులు అప్లై చేశారు, ఫీజులు కట్టారు కదా, దానికి సంబంధించి ఇంతవరకు ఎందుకు క్లారిటీ రావట్లా?
ఎన్ని విషయాలండి చెప్పాలనుకుంటే చాలా విషయాలు. నేను నా గ్రూపుని, ఎందుకంటే నన్ను నమ్మి గ్రూపులో యాడ్ అయ్యి రోజు చదివిస్తున్నాను, ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళకు ఒకటే చెప్తున్నా, రోజుకు 3-4 గంటలు నాకు కేటాయించి మీరు ఏ వర్క్ ఏ ఉద్యోగమైనా చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చి అప్లై చేసిన తర్వాత రోజుకి 8 నుంచి 10 గంటలు 12 గంటలు నేను చక్కగా చదివిస్తా, ప్రాక్టీస్ చేస్తాను. ఇప్పటికీ 1-2 సార్లు ప్రాక్టీస్ చేస్తాను. ఎందుకంటే ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తాం మేము. నాకు తెలుసు ఆ విషయం. ఏదో పేపర్లో వచ్చినాయి, న్యూస్లో వచ్చినాయి, DSC నోటిఫికేషన్కి ఎస్సీ వర్గీకరణ సంబంధం లేదు, మంత్రి గారే చెప్పారు, మళ్ళీ మంత్రి గారే సంబంధం లేదని చెప్తున్నారు. కోర్టు చుట్టూ తిరుగుతారు. తెలుసుకోండి అయ్యా, దయచేసి తెలుసుకోండి అయ్యా. ఎందుకంటే మీకు ఎంత నీట్గా క్లారిటీగా క్లియర్గా ఎవ్వడు చెప్పడు అసలు. అది.